జాతి రత్నాలు దర్శకుడు అనుదీప్ కేవీ తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను అలరిస్తున్నారు. తాజాగా సుమతో వంద కోట్ల సినిమా గురించి ఆయన చేసిన సరదా వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. ఆయన సినీ ప్రస్థానం, విశేషాలు, అలాగే విశ్వక్సేన్తో రాబోతున్న ఫంకీ సినిమా వివరాలు ఇప్పుడు చూద్దాం. పిట్టగోడ సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దర్శకుడుగా పరిచయం అయ్యాడు అనుదీప్ కేవీ. అయితే ఆ సినిమా ఊహించిన సక్సెస్ సాధించలేకపోయింది. ఆ సినిమా కంటే ముందు నాగ్ అశ్విన్ అనుదీప్ తీసిన ఒక షార్ట్ ఫిలిం చూశారు. మిస్డ్ కాల్ అనే షార్ట్ ఫిలిం చూసి ఇతని రైటింగ్ చాలా బాగుంది అని ఫీలయ్యారు. ఆ తర్వాత అనుదీప్ దర్శకుడుగా నాగ అశ్విన్ ప్రొడ్యూసర్గా సినిమా చేయాలి అని అప్పట్లోనే అనుకున్నారు. మొత్తానికి వీరి కాంబినేషన్లో జాతిరత్నాలు అనే సినిమా విడుదల మంచి సక్సెస్ సాధించింది. మామూలుగా సినిమా బాగా తీసినందుకు దర్శకుడు పేరు రావడం అనేది సహజంగా జరుగుతుంది. కానీ అనుదీప్ కే వికి ప్రత్యేకంగా పేరు వచ్చింది. సుమ హోస్ట్గా చేసిన క్యాష్ షో అప్పట్లో బాగా పాపులర్ అయింది. ఆ షోకి చాలామంది తమ సినిమా రిలీజ్కి రెడీగా ఉన్నప్పుడు వస్తూ ఉంటారు. అలానే జాతి రత్నాలు చిత్ర యూనిట్ వచ్చింది. అందరూ నవీన్ పోలిశెట్టి సర్ప్రైజ్ చేస్తాడు అనుకుంటే ప్రత్యేకంగా అనుదీప్ సర్ప్రైజ్ చేశాడు. అనుదీప్ ఆఫ్ లైన్ టైమింగ్ అదిరిపోయింది. కేవలం టెలివిజన్కి మాత్రమే కాకుండా ఓటీటీలో కూడా కొన్ని షోలు బాగా పాపులర్ అవుతున్నాయి. అటువంటి షోలలో చెఫ్ మంత్రా కూడా ఒకటి. అయితే చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కే సీజన్ ఐదు క్రోమో కొద్దిసేపటి క్రితమే విడుదలైంది. చీఫ్ గెస్ట్గా జీవన్ రెడ్డి మరియు అనుదీప్ కేవి వచ్చారు. అనుదీప్ కేవి వస్తే ఎంతలా సందడి ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. తనదైన శైలిలో అనుదీప్ విపరీతమైన కామెడీ చేశారు. అయితే నన్ను పెట్టి వంద కోట్లు సినిమా చేస్తే అనే టాపిక్ సుమ అడిగారు. మిమ్మల్ని పెట్టి వంద కోట్ల సినిమా చేస్తే నేను దివాలా అనే టైటిల్ పెడతాను అంటూ అనుదీప్ చెప్పాడు. మీరు ఈ సినిమాలో బీటెక్ స్టూడెంట్ కొంచెం పుస్తకం దూరంగా పెట్టి చదువుతూ ఉంటారు. ఎందుకు దూరంగా అని సుమ అడిగితే మీద డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అని సెటైర్లు వేశాడు అనుదీప్ కేవీ. అనుదీప్ ప్రస్తుతం ఫంకీ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. విశ్వక్సేన్ ఈ సినిమాలో డైరెక్టర్గా కనిపించనున్నాడు. ఈ సినిమాకి సంబంధించి విడుదలైన టీజర్ కూడా విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమా రెండువేల ఇరవై ఆరులో విడుదలకు సిద్ధం చేస్తున్నారు. ఈ సినిమా ఒకవైపు విశ్వక్సేన్, మరోవైపు అనుదీప్ కెవికి కూడా స్ట్రాంగ్ కమ్ బ్యాక్ అవుతుంది అని చాలామంది అనుకుంటున్నారు. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ ఈ సినిమాను నిర్మిస్తుంది. ఈ బ్యానర్కి సంబంధించి రెండువేల ఇరవై ఐదులో వచ్చిన సినిమాలేవి కూడా ఊహించిన స్థాయిలో వర్కౌట్ కాలేదు. నాగవంశీ డిస్ట్రిబ్యూషన్ చేసిన వార్ సినిమా కూడా ఊహించిన సక్సెస్ ఇవ్వలేకపోయింది. ఆ సినిమా విషయంలో సక్సెస్ పక్కన పెడితే తీవ్రంగా నష్టాలు తీసుకువచ్చింది. అనుదీప్ కేవీ తన అద్భుతమైన హాస్యంతో పాటు విభిన్నమైన కథలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఆయన కెరీర్లో ఫంకీ ఒక బలమైన పునరాగమనం అవుతుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. భవిష్యత్తులో ఆయన నుండి మరిన్ని విజయవంతమైన చిత్రాలు ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.